హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒడిశా రాజధాని అయిన భువనేశ్వర్లో ఉన్నాం. ఒడిశా రాజధాని అయిన భువనేశ్వర్లో ఉన్నాం. ఇక్కడ ఏంటంటే ఇది చాలా టూరిజం స్పాట్స్ ఇక్కడ మంచి మంచివి ఉన్నాయండి. అందులో ఒకటైన నందన్ కానన్ జూలో ఉన్నాం. ఈ నందన్ కానన్ జూలో ఏంటంటే అండి, 1999లోని పెద్ద సైక్లోన్ వల్ల ఇక్కడ చాలా డిస్ట్రాయ్ అయిపోయింది. ఇప్పటికీ ఉంది, కానీ మంచి భాగం అంతా అదా మొత్తం సగం సగం భాగం మొత్తం పోయింది. జో మిగిలి ఉంది, దాన్ని ఇప్పుడు మనం చూద్దాం. అంతే అండి. పదండి, ఇప్పుడు లోపలికి తీసుకెళ్ళి నేను చూపిస్తాను. ఇదే మన నందన్‌కానన్ జూ, ఒడిశాకి చాలా పెద్ద జూ అండి ఇది. ఈ జూలోకి ఎంటర్ అయిపోయాము. ఇప్పుడు ఎక్కడి నుంచి మేము సఫారీ తీసుకుంటున్నాం. సఫారీలో కూర్చొని మొత్తం 2.5 అవర్స్ అవుతుంది. మొత్తం టోటల్ ఫారెస్ట్ మొత్తం చూపిస్తారండి. ఎన్ని ఉన్నాయి అన్నీ చూపిస్తారు ఇక్కడ. ఇగోండి, వెళ్తున్నాం, సఫారీ కోసం వెళ్తున్నాం. ఇగోండి, మనం సవారీలోకి ఎక్కాము.
देख, पानी बोतल चल जाएगा नीचे। जा रहा है? जा रहा है।
हवा चल रहा, बहुत अच्छा है।
जाएगी।
ఇగోండి, ఇది ప్రైమేట్స్. ఇగోండి, ఇప్పుడు వెళ్తున్నాం వరల్డ్ ఆఫ్ ప్రైమేట్స్. चलो बेटा। ए नहीं, रुको।
कौन है बेटे? हिरन है।
देखो, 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 कितना सारा है। ఇగోండి, ఇక్కడ మొత్తం జింకలు ఉన్నాయి. అడవి జింకలు, అన్ని జింకలు కలిపి ఉన్నాయి. ఇగోండి.
ఆడా.
ఇక్కడ కొద్దిగా మాడిఫై అయిపోయిందండి 2 ఇయర్స్ నుంచి. ఇగోండి, అన్ని రకాల జింకలు ఒక దగ్గరే ఉన్నాయండి. కొండ చిలువలండి. ఇగోండి. ఇగోండి, దీని పేరు ఫ్రెండ్స్, దీని పేరు ఎల్లో అనకొండ అంటారు. ఇగోండి, ఎల్లో అనకొండ. ఇగోండి, ఇవి చాలా నిద్రలోనే ఉన్నాయి. యాక్చువల్లీ ఇవి వెలిగే ఉంటాయి.
ଦେଖ ବାବା, କେମିତି ବଇଛି।
देखो, देखो, फिश खा रहा है। देख रहे हो। ఇగోండి, ఇప్పుడు మనకి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది నందన్‌కానన్ సఫారీ. ఇక్కడి నుంచి మనం బస్సులోనే వెళ్ళి డైరెక్ట్ ఫారెస్ట్ మొత్తం తిరుగుతామండి.
नहीं नहीं, टीज करने का नहीं। ఇదిగోండి టైగర్, టైగర్. ఇదిగోండి, ఇవంతా మనం ఇక్కడ లోపల చూపించిన అది జూలో ఉన్నాయి కదండి. ఇది మొత్తం వదిలేశారండి. ఇదిగోండి, ఇక్కడ అన్ని ఇవి ఉన్నాయి, జింకలు, అడవి జింకలు. ఇదిగోండి, అన్ని అడవి జింకలు ఉన్నాయి. ఇదిగోండి, ఇక్కడ నుంచి బియర్ సఫారీ అండి. ఇక్కడ అన్ని ఎలుగుబంట్లు కనిపిస్తాయి.
मजा आया।
ఇదిగోండి, ఇది హెర్బివోర్ సఫారీ. डियर सा देख लो, देखो देखो, कितना सारा है। मजा आएगा देखने में। सींग निकल गया क्या तो क्या?
पूंछ ही तो कितना खूबसूरत है।
ये बेटी देखो, पीकॉक मस्त उड़ा है। बाबू, दूसरा किसी का ये है। हाँ, बहुत खूबसूरत। वो आया है ना, सब उड़ के चला गया। नहीं।
कुछ खाने दो इसको है।
है। वो पूछ रही, तेरे खानदान का है क्या वो लोग? ऐसे एकदम हो रही।
दे थोड़ा सा कुछ पकड़ो।
जा बेटे, मम्मा।
हाथ में ले, भाग नहीं जाएगा, बहुत बदमाश रहता है। बहुत।